విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ముందుకెళ్తున్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ ఆందోళనలు ఉధృతమవుతున్నాయి. స్టీల్ ప్లాంట్ పరిరక్షణ ధ్యేయంగా ఉత్తరాంధ్ర పిడికిలెత్తింది. ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ ఆధ్వర్యంలో విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ ఉద్యమం చేపట్టారు. రండి కదిలి రండి పేరిట పాదయాత్ర నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా విశాఖ అంబేద్కర్ విగ్రహం నుంచి భారీ ర్యాలీ చేపట్టారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఖాజా అందిస్తారు. ఖాజా, రండి కదిలి రండి పాదయాత్ర ఎక్కడి వరకు చేరింది? దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఉత్తరాంధ్ర మరో ఉద్యమానికి ఊపిరి పూసుకుంటుంది. స్టీల్ ప్లాంట్ కార్మికులు, ఉద్యోగులు చేస్తున్న పోరాటానికి కవులు, కళాకారులు, మేధావులు, విద్యార్థి ప్రజా సంఘాలు మద్దతు పలుకుతున్నాయి. ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజావేదిక ఒక్క పిలుపుతో అందరూ కూడా రోడ్లపైకి వచ్చారు. ప్రజా మహాపాదయాత్రలో అందరూ పాల్గొన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహం జైలు రోడ్ నుంచి ప్రారంభమైన ఈ మహాపాదయాత్రలో వేలాదిగా అందరూ కూడా ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అందరూ కూడా గళం కలిపారు. కవులు, కళాకారులు ఆ పదం కలిపితే వానికి కథం కలుపుతూ అందరూ కూడా ఏకమై ముందుకు సాగారు. ప్రైవేటీకరణకు వ్యతిరేకమంటూ అందరూ కూడా నినాదాన్ని గళమెత్తు ముందుకు సాగారు. అయితే ప్రధానంగా అక్కడి నుంచి ప్రారంభమైన అంబేద్కర్ స్టాచ్యూ నుంచి ప్రారంభమైన ఈ పాదయాత్ర అక్కడ నుంచి ఆ ద్వారకా నగర్, సంగం సర్తో పాటు ఆ తర్వాత ఆర్టీసీ కాంప్లెక్స్, అలాగే ఆశ్రమతో పాటు అక్కడ నుంచి నేరుగా ఆ జీవీఎంసీ గాంధీ విగ్రహం దగ్గర చేరుకుంది. ఇక్కడ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఆనాడు ఆ నిర్వాసితులు ఆ భూములను సమర్పించి అలాగే ముప్పై రెండు మంది త్యాగాలు, ప్రాణత్యాగాలతో ఈ పోరాటంతో విశాఖ ఉక్కును సాధించుకున్న స్ఫూర్తితో ఇప్పుడు ఉద్యమ స్ఫూర్తితో విశాఖ ఉక్కును పరిరక్షించుకోవాలని తీర్మానం చేశారు. ఆనాడు ఆ పోరాటంలో అమృతరావు ఆమరణ నిరాదీక్ష చేస్తే ఆ అతనికి సంబంధించిన కుటుంబ సభ్యులు, అతని మనవడు కూడా ఈరోజు ఈ ప్రజా మహాపాదయాత్రలో పాల్గొనడం ప్రత్యేకంగా విశేషం. కళాకారులు భారీ ఎత్తున పాల్గొన్నారు. ఉమ్మడి ఉత్తరాంధ్ర జిల్లా నుంచి భారీగా కళాకారులు, విద్యార్థి సంఘాలు, అలాగే మేధావులు, రచయితలు, ప్రొఫెసర్లు వీరంతా కూడా హాజరై ఆ విశాఖ ఉక్కు పరిరక్షణ ధ్యేయంగా వీరంతా కూడా ముందుకు సాగారు. ఆనాడు అందరూ కూడా పోరాటాలతో ఈ విశాఖ ఉక్కును సాధించుకుంటే ఈనాడు ఉద్యమ స్ఫూర్తితో అందరూ కూడా దీన్ని ప్రైవేటీకరణ కాకుండా పరిరక్షించుకుని అందరూ కూడా ఆ గళమెత్తి ఆ ఢిల్లీకి వినబడేలా ఈ గళం ఆ చాటేలా విశాఖ ఉక్కును పరిరక్షించుకున్నాం అనే నినాదంతో ముందుకు సాగుతున్నారు.
Right
మరోవైపు అక్కడ పదమూడు వందల ఇరవై తొమ్మిది రోజులుగా ఆ విశాఖ స్టీల్ ప్లాంట్ పరిసర ప్రాంతాల్లో ఆ కార్మికులు, నిర్వాసితులు దీక్షలు చేస్తూ ఉన్నారు. ఇంకా ఆ దీక్షలు అనేవి కొనసాగుతున్నాయి. వేరే వేరే రూపాల్లో తమ నిరసన తెలుపుతున్నారు. అయితే ఆ విశాఖ విశాఖ ఉక్కుకు సంబంధించి కాంట్రాక్ట్ కార్మికులు ఆ తొలగింపు ప్రయత్నాన్ని వ్యతిరేకిస్తూ గత రెండు రోజులుగా ఆందోళన మరింత ఉధృతం చేశారు.
right
ఈరోజు కూర్మన్నపాలెం జంక్షన్లో రాస్తారోకో చేసి నిరసన తెలిపారు. వెంటనే తమ ప్రతిపాదనను విరమించుకోవాలి, తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని కార్మిక కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
right thank you Khaja. Right.